జిల్లా కేంద్రాల్లో కానీ కలెక్టరేట్ ఆఫీస్లో కానీ అన్ని జిల్లాల్లో బ్రహ్మాండంగా జరగడం జరిగింది. అదేవిధంగా రవీంద్ర భారతిలో అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. దొడ్డి కొమురయ్య అంటేనే ఎంత పోరాట పటిమతో కూడినటువంటి కురుమ కులంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ. ఆనాడే దొరలను ఎదిరించి దొర గడీలను కూల్చినటువంటి మన బిడ్డ మన దొడ్డి కొమురయ్య. దొడ్డి కొమురయ్య చేసినటువంటి పోరాటాన్ని గుర్తించి ఇదే కడవెండి గ్రామంలో కానీ రాష్ట్రంలో కానీ మన నలుమూల ప్రాంతంలో దొడ్డి కొమురయ్య విగ్రహాలు చాలా ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దొడ్డి కొమురయ్యని గుర్తించి దానికి ఉత్సవ కమిటీ అని చెప్పేసి ఉత్సవ కమిటీ కూడా వేసి దాన్ని అధికారికంగా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేసింది. అంతకుముందు ఇటువంటి అవకాశం లేకుండే. దొడ్డి కొమురయ్య మన కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో దొడ్డి కొమురయ్య జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా ప్రకటించేటటువంటి పరిస్థితి లేకుండే. ఇప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక దొడ్డి కొమురయ్య గారి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని దొడ్డి కొమురయ్య గారి జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహిస్తుంది. ఎంతో చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాటం చేసిన దొడ్డి కొమురయ్య గారు, ఆ దొడ్డి కొమురయ్య గారి స్ఫూర్తిని తీసుకొని, అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారి స్ఫూర్తిని తీసుకొని ఏ ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటి ఒక్క సీటు కూడా కుర్మల కేటాయించకపోతే కాంగ్రెస్ పార్టీ రెండు సీట్లను కేటాయించి మనకు ఒక సీటు బీర్ల ఐలయ్యని కూడా గెలిపించుకోవడం జరిగింది. కొద్దిపాటి కొద్దిపాటి తేడాతో మనము ఒక ఒక సీటును కోల్పోవడం జరిగింది. గద్వాల సరిత మేడం గారి సీటును మనం కోల్పోవడం కాదు. అంటే మనకి ఇంతకుముందు ఇంతకుముందు కాళోజీ గారు చెప్పినట్టు ఏ జాతి అయితే చట్టసభలో ఉండదో ఆ జాతి అంతరించిపోతుందని చెప్పినటువంటి ఆ సూక్తిని ఆ స్ఫూర్తిని తీసుకుని మన జాతిని మన జాతిని చట్టసభలకు పంపించాలి. ఈ చట్టసభలో చేసేటటువంటి శాసనాల మీద మా కుర్మ జాతి సంతకం ఉండాలని సంకల్పించినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అందుకోసమే మనకు టికెట్ ఇచ్చింది, పార్టీ గెలిపించుకుంది. బీర్ల ఐలయ్య గారు అధికారికంగా విప్పు ఉన్నాడు, ప్రభుత్వానికి విప్పు ఉన్నాడు మన జాతి నుంచి. మన జాతికి కావాల్సింది అది అక్కడ అక్కడ గొంతు వినిపించే మన మన మూగబోయినటువంటి గొంతుని అసెంబ్లీలో వినిపించేటటువంటి అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారి కుటుంబాన్ని కూడా కుటుంబం కూడా ఆర్థికంగా బలహీన పడిపోయింది. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆదుకోగలుగుతుంది. వేరే వాళ్ళు వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించే పరిస్థితిలో ఉండరు. కాబట్టి రాబోయే తరంలో దొడ్డి కొమురయ్య కుటుంబాన్ని కూడా ఆదుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని మనము ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది మన పార్టీ మన పార్టీ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మొన్న ప్రకటించినటువంటి తామర తోరణం అనే దాంట్లో దొడ్డి కొమురయ్య పేరు లేదు, దాంట్లో వాళ్ళ కుటుంబం పేరు లేదు. కాబట్టి దాంట్లో వేస్తే బాగుండు అనేది మా కుర్మజాతి పక్షాన మేమందరం కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ కుటుంబం కూడా ఆర్థికంగా చిక్కిపోయినటువంటి కుటుంబం, వాళ్ళు ఆర్థికంగా బలవంతులు కారు. అటువంటి సందర్భంలో దొడ్డి కొమురయ్య కుటుంబాన్ని ముందుకు తీసుకురావాలని కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం నలభై రెండు శాతం చట్టసభలో లోకల్ బాడీలో ఇవ్వాలని చెప్పేసి దాన్ని మనం అమలు పరిచేటంగా శాసనసభలో ఆమోదించుకొని ఈరోజు ఢిల్లీలో దాన్ని ఆమోదించాలని చెప్పేసి మన నాయకత్వం అంతా కూడా ఢిల్లీకి పోవడం జరిగింది. ఆ ఢిల్లీలో దాన్ని ఆమోదింపజేసుకున్న తర్వాత మనకి ఎక్కడ అవకాశం వచ్చినా, ఏడ బీసీకి అనే అవకాశం వస్తే మన కుర్మ వాళ్ళు చట్టసభలోకి పోవడానికి ఏ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీపీలు కానీ, ఇంకా వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి దాంట్లో పోటీ చేయాలి. మనము రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా బలపడతాము, రాజకీయంగా ఎదిగినప్పుడే ఆర్థికంగా బలపడతాము. కాబట్టి ఆ రాజకీయంగా మన ప్రాతినిధ్యం వహించుకోవడం కోసం ప్రతి ఒక్క కుర్మ బిడ్డ కంకణం కట్టుకోవాలి. దానికి కాంగ్రెస్ పార్టీ మనకు అవకాశం కల్పించడం కోసమే మనకు నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టుకున్నాం. మన బీసీలకు న్యాయం చేసేది ఒకటే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కుర్మ జాతి బిడ్డలందరూ కూడా కాంగ్రెస్ పక్షాన ఉండాలని కూడా కోరుతా ఉన్నాం.